హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. పీనట్ మిల్క్ బర్ఫీ చాలా రుచిగా ఉంటుంది. ఇది ముఖ్యంగా ముప్పై ఏళ్ళు దాటిన, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలు ఎవరైనా ఇది తినాలండి. చాలా హెల్త్ పరంగా చాలా మంచిది. మెచ్యూర్డ్ పిల్లలు, కొద్దిగా బలహీనంగా ఉన్న పిల్లలకు, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పెట్టింది ఉంటే చాలా మంచిదండి. హెల్త్ పరంగా అయితే చాలా అంటే చాలా మంచిది. ఇది ఎలా చేసుకోవాలనో వీడియోని అయితే కిట్ చేయకండి, చివరిదాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సూపర్ టేస్ట్ ఉంటుందండి వండుడైతే. మనకి ఇది ఒక పదిహేను ఇరవై రోజులు నిల్వస్తుంటుంది, చాలా బాగుంటుంది. ఎన్నడన్నా ఎటైనా డబ్బులు స్టోర్ చేస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు ఇష్టంగా. ఇప్పుడు మనం ఒక కప్పు పల్లీలు, అంటే మనకు ఒక అరకిలో కొన్ని కమ్మి అవుతాయి, ఒక నాలుగు వందల గ్రాముల దాకా అవుతాయి. వీటిని లో ప్లేన్ మీద మంచి కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. ఐలో పెట్టి వేంపకండి, అస్సలు ఐలో పెట్టద్దు. లో పెట్టే మనము అవి మంచి ఎర్ర కలర్ వచ్చేదాకా వీటిని వేంపుకోవాలి. చూడండి, చూయించుతా ఏ కలర్ రావాలన్నది. అప్పుడే మనకు బరిపి అన్నది మరింత టేస్టీగా ఉంటుంది. మనం పల్లీలు వేంపుకున్నట్టుగానే ఉంటుందండి. పల్లీలు ఎంత మంచిగా వేంపుకుంటే మనకు బరిపి అన్నది అంత మంచిగా వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. లో ఫ్లేమ్ మీద మనం దీన్ని పల్లీలని ఒక పదిహేను నిమిషాలు కంపల్సరీ వేంపుకోవాలి. అప్పుడే మనకు మంచిగా ఎగుతాయి. ఐలో వేంపితే మీద కలర్ వచ్చేస్తాయి కానీ లోపల దాకా పల్లి ఉడక ఎగది. అందు గురించి టేస్ట్ అన్నది మంచిగా ఉండదు. పల్లీలని లో ఫ్లేమ్ మీదనే మంచిగా వేంపుకోవాలి. చూడండి అట్లా చూడండి, మనకు ఆ కలర్ రావాలి. పల్లీలు పొట్టు ఇట్లా మనం ముట్టుకుంటూ ఊసిపోవాలి, అప్పుడే మనకు పల్లి అన్నది మంచిగా ఎగినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని అవి కొంచెం చల్లారినాక మనం పొట్టు తీసుకోవాలి. వేడి మీద తీస్తే పొట్టు అన్నది అసలు పోదు చక్కగా. కొంచెం చల్లారినాక మనం పొట్టు అట్లా తీసుకోవాలి. తీసుకున్నాక పొట్టును మనం అవి పల్లీలను సపరేట్ తీసుకోవాలి. చూడండి, చేసుకున్నాక మనం మనం ఏ కప్పుతోటి తీసుకున్నామో పల్లీలు మళ్ళీ దాంట్లో పోసుకోండి. దానిడైతాయి ఒక కప్పు మెదరింగ్ ఉంచుకోండి ఏదన్నా ఒకటి. మనకు ఆ కప్పు రెండు అయినాయి. అట్లాంటివి వచ్చినప్పుడు అవి పక్కకి వేయాలి, చేదు వస్తుంది లేకపోతే. వీటి మొలకలు ఉంటాయి కదా అవి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోండి. చూడండి, అంత మెత్తగా ఉండాలి, పలక అన్నది ఉండకూడదు.
ఆగుతూ ఆన్ చేసుకుంటా పడితే అట్లా వస్తుందండి. ఇప్పుడు మనం ఒక కప్పు పల్లీలకు ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కప్పు వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు కొన్ని ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకోండి. అంటే స్పూన్ పరంగా చెప్పాలంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అవుతాయండి, అంతే. ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకు ఆనకం వచ్చేటానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. మనం ఇది ఆనకం వచ్చేసి మనకు ముదురు ఆనకం రావద్దు, లాతగా రావాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం కరిగినాక దాన్ని అడబోసుకోండి. ఏమన్నా నలకలు అవి ఉంటే వచ్చేస్తాయి. బెల్లం ఎంత నీట్గా ఉన్నా కొంచెం అడబోసుకుంటే మనకేమన్నా నన్నున్నా వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు ఇలాక్షీలు అట్లా తుంపేసుకోండి. వేసుకున్నాక బెల్లపు సిరప్ మనకు మొత్తం బెల్లం అంతా కరిగి అట్లా సిరప్ లెక్క కావాలి. అయినాక ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి మనం ఇవి దీన్ని అడబోసుకోవాలి. ఇంకా వేరే కడాయి తీసుకొని దాంట్లోకి మనం అట్లా అడబోసుకుంటే ఏమన్నా ఉష్క అది ఇది ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దాన్ని ఒక తీగ పాకం వచ్చేదాకా దాన్ని ఉడికించుకోవాలి. మనకు ఎక్కువ ముదురు పానకం వద్దు, లాత తీగ పాకం రావాలి అంతే. చూడండి, రెండు పొంగులు వచ్చినాక మీరు చెక్ చేసుకోండి. మనకు దానికి గంటెతోటి ఎత్తుంటే ఇట్లా దార లెక్క పడాలి తెగకుండా. అప్పుడు మనకు తీగ పాకం కరెక్ట్ వచ్చినట్టు. చేతస్థం కొంచెం ముట్టుకొని చూడండి, అదిగో చూడండి కొంచెం తీగలాగా. ఇప్పుడు మనం దాన్ని మనం పట్టుకున్న పల్లీలది ఉన్నది కదా పొడి, దాన్ని అందులోకి వేసుకోవాలి. వేసుకున్నాక కంటిన్యూగా కలుపుకుంటుండండి. మనకు పల్లి పొడి గడ్డలు కట్టుడు అది ఇది ఏమి ఉండదు, మంచిగా నీట్గా బెల్లపు సిరప్లో కరిగిపోతుంది. కలుపుకుంటూ ఉండాలి. మీరు ప్యాన్ పెట్టుకున్నప్పుడు నాన్ స్టిక్ది పెట్టుకోండి, లేకపోతే కొద్దిగా అడుగు మందం ఉన్న గిన్నె అన్న పెట్టుకోండి, అప్పుడే మనకు అడగంటకుంటుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ తీసుకుంటున్నా. మిల్క్ పెన్నం కదా, మిల్క్ పౌడరు. అట్లనే ఒక ఎండు కొబ్బరి వచ్చేసి రెండు స్పూన్లు వేసుకొని ఇప్పుడు అదంతా కలుపుకోవాలి.
మనం వేసిన కొబ్బరి పొడి, మిల్క్ పౌడరు దాంట్లోకి కలిసేటట్టు ఉండలేం లేకుండా కలుపుకోవాలి. అట్లా స్టవ్ అన్నది సిమ్ముల్లో ఉంచుకోండి. మీ మీడియంకి హైకి అడ్జస్ట్ చేయకండి అస్సలు, మనకు అడుగు పట్టేస్తుంది దబ్బన. ఇప్పుడు ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. మనకు నెయ్యి పట్టనే పట్టదు, కాకపోతే ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వేసుకోండి. మనకు పల్లీలు అలానే ఉంటుంది కదా ఆయిల్, మనకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం పట్టదు. కాకపోతే ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వేసుకున్నాక అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందిగా. ప్యాన్ నుంచి అంతా అట్లా సపరేట్ అయ్యేదాకా దాన్ని ఉడికించుకోవాలి. అట్లా కలుపుకుంటూనే ఉండాలి. మనం అట్లా కలుపుతుంటే, మనం బ్యాచర్తో అంటుంటే మనకు అందులో నెయ్యి అది ఆయిలు బయటికి రిలీజ్ అవుతుంది చూడండి అట్లా. ఇప్పుడు చేతికి కొంచెం పిండి ముద్దను తీసుకొని దాన్ని చూడండి, ఇంకా మనకు కొంచెం ఉడకాలి. అంటే మనకు ఉండ చేస్తే కొంచెం గట్టిగా అనిపించాలి, మరి లూజుగా అనిపించద్దు. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నదండి. చూడండి, మనం ఉండ ఎటు పడితే అటు అంచు తంగుతుంది కదా, మనకు కరెక్ట్ ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం గోరువెచ్చగుండంగా బటర్ పేపర్ కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం దాన్ని ఇందులోకి వేసుకోవాలి. మీరు గిన్నెలో పెట్టుకున్నా పర్లేదండి, గిన్నెలో పెట్టుకొని మనం అట్లా వస్తాం పీసెస్ కట్ చేసుకోవచ్చు, అట్లనే తినేయచ్చు. నేను ఇట్లా రోల్ లెక్క చేస్తున్నా, అందుకు బటర్ పేపర్ వేసిన. బటర్ పేపర్లు వేసి మనం దాన్ని కొంచెం కలిపినట్టుగా అట్లా అనుకోవాలి. ప్రెస్ చేస్తే అంత ఒక్క కాడికి వచ్చి కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దాన్ని అంతా రోల్ చేసుకోవాలి, దాన్ని బటర్ పేపర్ మీద. చూడండి, మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ అవిడికి పట్టేసినాయి కదా. ఇంకా కొంచెం సన్నగా అనుకుందాం, మనం ఎంత అనుకుంటే అంత కొంచెం సన్నగా వస్తుందండి. చూడండి, మనకు అట్లుంటే సరిపోతుంది.
ఇప్పుడు దాన్ని అంతా కరెక్ట్గా అనుకోవాలి. అంటే ఏమైనా పలుగులు అవి ఇవి లేకుండా కరెక్ట్ వచ్చేటట్టు మనం బటర్ పేపర్ ఉన్నప్పుడే అనుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చింది. దాన్ని మీరు పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, కొంచెం మందంగాన కొంచెం పతలన. నేనైతే ఈ సైజు ఒక ఇంచు మందంతో కట్ చేసుకున్నాండి. చాలా బాగున్నాయి. పిల్లలకి ఇలా కొత్తగా చేసి పెడితే బయటికి కావాలని అడగనే అడగరు. ఎప్పుడన్నా మీ ఇంటికి అనుకోకుండా గెస్ట్లు వచ్చినా, మీ ఫ్రెండ్స్ వచ్చినా అప్పటికప్పుడు వీటిని ఇలా చేసి పెట్టింది ఉంటే చేపల నుంచి తెచ్చిండ్రా బేకరీ నుంచి అంటారు. అంత బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి మనకు ఎట్లున్నాయి. ఇవి కొంచెం చల్లారినాక, మనం పీసెస్ కట్ చేసుకున్నాక పూర్తిగా చల్లారాలి. చల్లారినాక ఏదన్నా ఏటెన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు పదిహేను ఇరవై రోజులు నిలువ ఉంటాయి. చూడండి, అట్లా కట్ చేసుకోవాలి. రోజుకొక్కటి తినింది ఉంటే చాలా ఆరోగ్యం అండి. మనకు రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తం ఎక్కువ ఇంప్రూవ్ చేస్తుంది. చాలా బెనిఫిట్ ఉన్నాయి వీటితోటి. ఇలా చేసుకొని మీ పిల్లలకు పెట్టండి, మీరు తినండి, చాలా రుచిగా ఉంటాయి. తప్పక ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి. చూడండి, కొంచెం చల్లారినాక మనం వీటిని మనం ఏదన్నా ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు రోజొక్కటి తినచ్చండి. అంత సూపర్ ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే షూట్ చేయొచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు.